మీకోసం మంచి మాటలు మిత్రమా. ఈ మాటలు వింటే మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ జీవితం చాలా శక్తివంతమైనది. దానిని సానుకూలమైన ఆలోచనలతో నింపండి. అప్పుడే మీ మనసు సంతోషంతో నిండిపోతుంది. మీరు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే వేరొకరిని బాధ పెట్టలేరు. ఈ రోజు నీ దగ్గర ఉన్నదంతా నీ ఆలోచన ఫలితమే. గతాన్ని తలుచుకుని బాధపడవద్దు. భవిష్యత్ గురించి అతిగా కలలు కనొద్దు. ప్రస్తుతం ఈ క్షణం గురించే ఆలోచించండి. మీకు రాబోయే రోజుల్లో అంతా మంచే జరుగుతుంది. వెయ్యి యుద్ధాలు గెలవడం కంటే మిమ్మల్ని మీరు జయించడం మేలు. అలా మీకు మీరుగా సాధించుకున్న విజయం మీకు ఎప్పటికీ దూరం కాదు. ఈ రోజు చెయ్యవలసిన పనిని ఉత్సాహంగా చెయ్యండి. ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వెయ్యకండి. మీ మాటలు, మీ పనులు మీకు ఇతరులకు ప్రయోజనకరంగా ఉన్నప్పుడు మీకు ఆనందం కలుగుతుంది. మనసు కోరికలతో నిండని వాడికి భయం ఉండదు. పాము తన పాత చర్మాన్ని విడిచిపెట్టినట్లుగానే మనం కూడా మన గతాన్ని విడిచిపెట్టి సంతోషంగా ఉండాలి. మనసులో పగ, కోపం రగిలిపోతున్నంత వరకు మీకు ఎప్పటికీ మనశ్శాంతి ఉండదు. ఎప్పుడైతే నీవు ఆ రెండిటిని మర్చిపోతావో వెంటనే మీకు ఆనందం, మనశ్శాంతి కలుగుతాయి. జీవితంలో నువ్వు సుఖంగా ఉండాలంటే కోపాన్ని చంపుకో. ఎప్పుడైతే నీలో పేరుకుపోయిన కోపం తగ్గిపోతుందో అప్పుడు జీవితంలో ప్రశాంతత ఏర్పడుతుంది. పగతో కూడిన ఆలోచనలు లేనివారు ఖచ్చితంగా శాంతిని పొందుతారు. జీవితంలో అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా హానికరం. ప్రేమను అడిగేవాడిగా ఉండకు, ప్రేమను ఇచ్చేవాడిగా ఉండు. అందంగా ఉన్నవారు మంచిగా ఉండకపోవచ్చు, కానీ మంచివాళ్ళు ఎప్పుడూ అందమైన వారే. బంధాలకు మరణం అంటూ ఉండదు. మనమే మన అహంకారంతో, అవివేకంతో బలవంతంగా వాటిని చంపేస్తాం. నువ్వు మాట్లాడే మాట అవసరమైనదిగా, మృదువైనదిగా ఉండాలి. నీ ఆనందం కోసం నువ్వు ఇతరులపై ఆధారపడకు. అది నిన్ను ఒంటరిగా మిగల్చవచ్చు, నిన్ను నిరుత్సాహపరచవచ్చు. కానీ అదే ఆనందాన్ని నీలో నువ్వే వెతుక్కుంటే అప్పుడు ఒంటరిగా ఉన్న ఆనందంగా ఉండగలుగుతావు. నీ చిరునవ్వు నీ మనసు హాయిగా ఉండేలా చేస్తుంది. మౌనం, నవ్వు ఈ రెండు అద్భుతమైన సాధనాలు. నవ్వు సమస్యలను సులువుగా దాటేలా చేస్తుంది. మౌనం సమస్యలే లేకుండా చేస్తుంది. నీ జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకు.
సూర్యుడు చంద్రుడు పూర్తిగా వేరు వేరు. ఎవరి సమయం వచ్చినప్పుడు వారు తప్పకుండా ప్రకాశిస్తారు. ఎవరికి ఉండే విలువ వారికే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నమస్కారం.